తాంబూలంలో వక్కలు ఇవ్వడం వెనుక ఆచారపూరిత, ఆరోగ్యపరమైన, ఆధ్యాత్మికమైన కారణాలు ఉన్నాయి. ఇది ఒక్క ఆచారం మాత్రమే కాదు, శుభం, సాంప్రదాయం, సంతృప్తికి సంకేతం కూడా. తాంబూలంలో తమలపాకులతో పాటు ఒక్కలు, పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ ఉంటాయి. ఇది పెళ్ళిళ్ళు, పూజలు, అతిథి సత్కారం, వ్రతాలు, గురుపూజ, దేవతార్చన మొదలైన వాటిలో తప్పనిసరిగా ఇవ్వబడుతుంది. తాంబూలంలో వక్కలు ఎందుకు ఇస్తారు అంటే, వక్కలు శుభచిహ్నం. వక్కలు శుభాన్ని సూచిస్తాయి. పెళ్ళిళ్లలో, పూజలలో వక్కలను సమర్పించడం ద్వారా ఇది శుభకార్యం సంపూర్ణంగా ముగిసింది అనే సంకేతంగా భావిస్తారు. వక్కలు పవిత్రతకి ప్రతీక. వక్కలు కఠినత, శుద్ధతను సూచిస్తాయి. తాంబూలం ఇచ్చే వ్యక్తి మనసులోని శుభభావాన్ని, ఆత్మీయతను తెలుపుతుంది. జీర్ణక్రియలో సహాయపడే దివ్య ఔషధము. వక్కలు జీర్ణశక్తిని పెంచుతాయి. పెద్దల భోజనం తర్వాత తాంబూలం ఇచ్చే సాంప్రదాయము ఉన్నది. ఇది జీర్ణానికి బాగా సహాయపడుతుంది. శాస్త్రాల్లో చెప్పబడినట్లు దేవతార్చనలో తాంబూలం ఇవ్వడం అనేది సంపూర్ణ పూజకు అవసరం. తాంబూలం సమర్పయామి అని పూజలో చెప్పడం ద్వారా పూజ పూర్తయినట్లు సూచిస్తారు. లక్ష్మీదేవి తాంబూలాన్ని, ముఖ్యంగా తమలపాకు వక్కలతో చేసిన తాంబూలం స్వీకరించడాన్ని ఎంతో ఇష్టపడతారు. కాళిదాసుడు రఘువంశం వంటి గ్రంథాల్లో కూడా తాంబూలం ప్రాముఖ్యతను గూర్చి పేర్కొన్నాడు. తాంబూలము ఇవ్వడం ద్వారా ఫలితం ఏమిటి అంటే, ఆ వ్యక్తిని మీరు గౌరవిస్తున్నామని సూచిస్తున్నది. దేవతలను లేదా అతిథులను సంతోషపెట్టడమే పుణ్యకార్యము. ఈ క్రియ ద్వారా మనకు సౌభాగ్యం, సంపద, సంతాన భాగ్యం, దేవతా కటాక్షం లభిస్తాయనే నమ్మకము ఉన్నది. అందుకనే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తాంబూలం సమర్పిస్తారు.